హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే అయితే ఫస్ట్ 2 రూమ్స్ ఊడ్చేసి తూడ్చేసుకున్నాను అండ్ అలాగే బయట కూడా ఊడ్చుకున్నాను అనమాట. ఇంకా కూరగాయలు అయితే ఏం లేవు. సో మా హస్బెండ్ అయితే బీరకాయలు తీసుకొచ్చారు, అలానే మిల్క్ ప్యాకెట్ కూడా తీసుకొచ్చారు. ఇంకా బయట ముగ్గేసాను కానీ అది వేసినట్టు కూడా లేదు, ఎందుకంటే మా బాబు ఊరికే ముగ్గు మీదనే కూర్చుంటున్నాడు అనమాట. ఇంక ఈ బెలూన్ అయితే మా యానివర్సరీ అప్పటిదండి, ఇంక ఇప్పటిదాకా ఉంది. ఇంకా బాబా ఆడుతూ ఉన్నాడు. ఇంకా దాన్ని గోడ నుండి పీకేసి ఇంకా బయట పాడేస్తే దాన్ని అయితే తెచ్చి ఇంట్లో పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక స్టవ్ పైన అయితే టీ పెట్టాను అండ్ ఇంకో స్టవ్ పైన అయితే బాబు కోసం పాలు పెట్టాను. అంటే ఇన్ని డేస్ అయితే మేము పౌడర్ పాలు వాడాం తనకి. ఇంకా 1 ఇయర్ అయిపోయిన తర్వాత డాక్టర్ అయితే నార్మల్ పాలే వాడమని చెప్పారు. సో ఇంకా అలా అనేసి ఆరోగ్య అయితే వాడుతున్నాము. ఆరోగ్య వాడొచ్చా లేదా అనేది మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి, దాన్ని బట్టి మేము డిసైడ్ అవుతాము. ఇంకా నెక్స్ట్ బాబు అయితే ఏడుస్తున్నాడు, వాడికి ఆకలేస్తుందేమో అనేసి ఇంకా ఫస్ట్ అయితే సిర్లాక్ కలిపిచ్చేస్తే మా హస్బెండ్ తినిపిస్తారు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే సిర్లాక్ కలుపుతూ ఉన్నాను. ఇంకా మా బాబుకైతే ప్రజెంట్ మేము వాడేదైతే వీట్ అండ్ హనీ సిర్లాక్ అయితే వాడుతున్నాము. అండ్ ఇందులో కూడా మీకు ఏమైనా మంచిది తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా అలానే 1 spoon of dry fruits powder అయితే వేస్తాను. ఇంకొన్ని హాట్ వాటర్ వేసేసి అలా మిక్స్ చేసేసి ఇచ్చేసాను అనుకోండి, మా హస్బెండ్ తినిపిస్తూ ఉంటారు. ఇంకా నాది మిగతా పని అయితే పూర్తయిపోతుంది కదా. అలా అని చెప్పేసి బాబుకైతే సిర్లాక్ కలిపిచ్చేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్ కడిగి పెడదాం అనుకున్నాను. చూడండి, అప్పుడు చెప్పాను కదా నేను కొన్ని స్పైసెస్ ఇస్తే పురుగులు రావని విన్నాను, వేసాను అని, బట్ కుదరలేదండి, మళ్ళీ పురుగులు వచ్చేసాయి. కాకపోతే అంతేం రాలేదులేండి, జస్ట్ మనం ఇలా అంటే కనిపించేస్తుంది, 1-2 అలా కనిపిస్తున్నాయి అంతే. ఇంకా అలా రాకుండా ఇంకేమైనా టిప్స్ మీకు తెలిస్తే షేర్ చేయండి నాకు. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను అండ్ అలాగే పాలు కూడా వేడైపోయి చల్లారాయి కూడా. ఇంకా అవైతే డబ్బాలో వేసి సైడ్కి పెట్టేశాను. అండ్ అలాగే మళ్ళీ ఆ గిన్నె తోమేసుకొని మళ్ళీ వేరే ఫ్రెష్ ప్యాకెట్ మిల్క్ హీట్ చేద్దాం అన్నట్టు కొన్ని వాటర్ వేసుకొని బాయిల్ చేసి పారేస్తే ఏంటి అంటే మనకు పాలు మళ్ళీ పగిలిపోకుండా ఉంటాయి కదా. సో ఇంకా అలా అని అవైతే పెట్టాను. ఇంకా బాబు కోసం కిచడి కోసం అయితే నానబెట్టాను అనమాట. ఇంకా అవి కూడా కడిగి వాష్ చేసి పెట్టేశాను. ఈరోజు నేను ఏమనుకొని వండానో తెలియదు కానీ బీరకాయ కూర మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అండ్ కిచడి కూడా చాలా మెత్తగా వచ్చేసిందండి. పాపం బాబు ఎలా తిన్నాడో ఏమో. ఇంకా బీరకాయ ఎందుకు ఫ్లాప్ అయిపోయింది అంటే అందులో పప్పు ఎక్కువైపోయింది. అండ్ బీరకాయలు కూడా కేజీ తీసుకొచ్చారు, కేజీ 100 రూపీస్ అంట. మరి హాఫ్ కేజీ తీసుకొస్తే అయిపోయేది కదా, కేజీ తీసుకొచ్చారు. కేజీ కర్రీలో హాఫ్ కేజీ కర్రీ కూడా వచ్చిందో లేదో నెక్స్ట్ డే మొత్తం పారేసాను. అది కూడా వీడియో తీసాను, రేపటి వీడియోలో అయితే పెడతానన్నమాట. కర్రీ పారేసింది.
ఇంకా ఈరోజు టీ అయితే చాలా తెల్లగా అయిపోయిందనమాట. ఎందుకంటే టీ పౌడర్ లేదు, అది నేను చూసుకోలేదు. ఇంకా మళ్ళీ తర్వాత ఏం పంపించాలి అని ఉన్న దాంట్లో తాగిద్దాం అన్నట్టుగా నేనైతే అలా పెట్టాను. అందుకే ఇంకొంచెం సేపు మరిగితే టీ కలర్ చేంజ్ అవుతుంది కదా అని ఇంకా అది అలానే స్టవ్ పైన పెట్టాను. పాలు కూడా సిమ్లో పెట్టేశాను. ఇంకా కర్రీలోకి కావాల్సినవి అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే సైడ్కి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ బీరకాయలు కట్ చేద్దాం అనేసి అయితే కట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే కింద కూర్చొని కట్ చేయొచ్చు, బట్ మా బాబుతో అస్సలు అవ్వదండి, కట్ చేయనివ్వడు. వచ్చి ట్రైపాడ్ గుంజుతాడు, లేదంటే కూరగాయలన్నీ తీసుకొని తినేస్తాడనమాట. సో ఇంకా అలా అనేసి నేనైతే కష్టమైనా పర్లేదని ఇంకా నించొనే కట్ చేస్తాను. అవి కట్ చేయడానికి నాకు యాస్టకు వచ్చేసింది. 5 ఏమో పెద్ద పెద్ద బీరకాయలు వచ్చాయి కేజీకి. అసలు అవి కేజీ అని కూడా నాకు తెలియలేదన్నమాట. ఇంకా తినేటప్పుడు చెప్పారు మా హస్బెండ్. నేను కట్ చేసేటప్పుడు కూడా అనుకున్నాను ఇన్ని గనం ఎందుకు ఒక 2 తీసి పెడదామా అనేసి. మళ్ళీ నేను సండే మార్కెట్కి వెళ్తాను, ఇంకా కూర ఎప్పుడు వండుతానో ఏమో, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని వండాను. కానీ ఎలా వండినా వేస్ట్ అయితే అయ్యిందనమాట. ముందే 2 తీసన పెట్టేస్తే అయిపోయేదేమో, కర్రీ అయినా టేస్ట్ వచ్చేదేమో. అండ్ ఇంకోటి ఏంటి అంటే కారము మా అత్తయ్య గారు పంపించారన్న కదా ఊరు నుండి, సో అది నాకు నచ్చట్లేదు. వైట్గా ఉండడం వల్ల ఏ కర్రీ అయినా సరే మనం ఎంత కారం వేసినా కర్రీ కలర్ అయితే చేంజ్ అవ్వట్లేదు. మళ్ళీ వచ్చేసి కర్రీ ఏమో చాలా కారం అయిపోతుంది అనమాట. ఇంకా టీ అయితే మసిలిపోయింది. ఇంకా సర్లే అనేసి కొద్ది కొద్దిగా వేసేసుకొని మిగతాది అయితే పారేసాను. అది కొద్దిగా అని కూడా కామెంట్ చేయొచ్చు. కొద్దిగా అంటే బిస్కెట్ తింటే అందులో ఏమి ఉండదండి. బిస్కెట్ కోసమే అసలు అంత టీ అయితే వేసుకుంటాము. ఇంకా నాదైతే చల్లారని అని సైడ్కి పెట్టేసి ఇంకా నేనైతే బీరకాయలు అయితే ఫాస్ట్గా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పాలు కూడా ఒక స్టవ్ పైన అయితే మరుగుతూ ఉన్నాయి. ఇంక ఇది అయిపోయిన తర్వాతకి పాలు తీయొచ్చని పాలు అయితే బాగా మరగబెట్టాలి కదా, ఇంకా బాబుకి ఇస్తున్నాం కాబట్టి ఎక్కువసేపు మరిగితేనే మంచిది అనేసి ఎక్కువసేపు పెట్టాను. అండ్ ఇంకా అన్ని వాటర్ ఎందుకు వేసారనుకోవచ్చు, బాబుకి ఎప్పుడే కానీ పిల్లలకి పల్చగా ఇవ్వాలి కదా పాలు. సో అందుకనేసి నేనైతే అన్ని గణమైతే వాటర్ వేసాను. అంటే ఫస్ట్ డే అయితే చాలా కొంచెం లైట్గా మీడియంగా తాగించాము చిక్కగానే. ఇంకా తర్వాత బాగానే తాగుతున్నాడు కదా అని చెప్పి ఇంకా పల్చగా చేయడం స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా కర్రీ అయితే వేస్తూ ఉన్నాను. చెప్పాను కదా ఈరోజు కర్రీ ఎంత చండాలంగా వచ్చిందంటే అసలు తినలేక తినలేక తిన్నామండి. అంత వరస్ట్ కర్రీ అని చెప్పొచ్చు. నేను ఏదైనా సరే ఇన్కేస్ కర్రీ బాగుంటే బాగుందని చెప్తాను, అది టేస్ట్ బాగా కుదరకపోతే కుదరలేదని చెప్తాను. సో ఈ కర్రీ మాత్రం అస్సలు బాగాలేదు, నాకే నచ్చలేదు. ఒకటే అంటే ఒకటే పూట తిన్నాను. ఇంకా మా హస్బెండ్ అయినా 2 పూటలు తిన్నారనమాట. నేనైతే ఒకే పూట తిన్నాను. ఇంకా నేను అక్కడ కర్రీ చేస్తున్నాను, మా బాబు హస్బెండ్ చూడండి ఇల్లు ఎలా ఉంచారో. ఇంకా పర్లేదులే అని మళ్ళీ క్లీన్ చేసేసుకొని వచ్చి ఇంక ఇక్కడ కూడా చూసుకున్నాను. అంటే ఒకటి పప్పు ఎక్కువ అయిపోయింది, పెసరపప్పు, అండ్ రెండోది పప్పు బాగా ఉడికిపోయింది. అందులోకి ఇంకా బీరకాయలు కూడా ఎక్కువ క్వాంటిటీ కదా, నాకు తక్కువ క్వాంటిటీ అయితేనే టేస్ట్ బాగా కుదురుతుంది, ఎక్కువ క్వాంటిటీ అయితే అది పరమ చండాలంగా అయిపోతుంది అనమాట.
సో బీరకాయని ఇంకే విధంగా వండొచ్చు మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తాను. ఆ కామెంట్ని ఇక్కడ పక్కకి స్క్రీన్ షాట్ పెడుతూ అయితే ట్రై చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే వండుతూ ఉన్నాను. యాక్చువల్గా అయితే ఎవ్రీ టైం చేసినప్పుడు నేను ఇదే ప్రాసెస్ వాడతాను. బట్ ప్రతిసారి టేస్ట్ బాగానే వచ్చేది, దాన్ని టెక్స్చర్ అయినా కలర్ అయినా చూడంగానే యమ్మీగా అనిపించేది. బట్ ఈసారి నాకే చూస్తూనే అబ్బా అనిపించింది. ఇంకా తినలేక తినలేక అయితే తిన్నాను మా హస్బెండ్తో పాటు. ఇంకా నైట్కి అయితే అసలు నేను అన్నం తినలేదన్నమాట. ఇంకా మా హస్బెండ్ని ఏమైనా తీసుకురా అంటే దోశ తీసుకొచ్చారు. ఇంకా దోశ తినేసాను. ఇంకా పాలు కూడా మరిగిపోయాయి. ఇంకా దాన్ని అయితే సైడ్కి పెట్టేసి ఇంకా కర్రీ ఉడుకుతూ ఉంది. ఇంకా అప్పటిలోపు బాబు కోసం కిచిడీ చేద్దామనేసి అయితే అది స్టార్ట్ చేశాను. టమాటోస్ లేవు ఇంట్లో, అవి కూడా నేను మర్చిపోయాను. నా తెలివైతే అంతా ఇంత కాదండి. ఫస్ట్ షాప్కి వెళ్ళక ముందేమో అన్నీ గుర్తుంటాయి, తను షాప్కి వెళ్ళినాకనేమో నాకు ఏమంటే ఏం గుర్తుండవు అనమాట. ఇంకా మళ్ళీ చెప్తే నేను వెళ్ళను, ఇప్పుడు వెళ్ళేసి వచ్చాను కదా, చిన్న పిల్లగాడినా ఎన్నిసార్లు తిప్పుతావు అంటారు. సో మీ ఇంట్లో కూడా ఇంతేనా? ఇంకా ఏం చేస్తాం చెప్పండి. నేను ఫస్ట్ అనుకుంటాను ఇది లేదు అది లేదు చెప్పాలని. యాక్చువల్గా అయితే అన్నీ ఉన్నాయి, మొన్నే సామాన్ తెచ్చుకున్నాము. కాకపోతే ఇలానే కూరగాయలు అయితే ఏం లేవన్నమాట, ఎందుకంటే మార్కెట్కి అయితే వెళ్ళలేదు కదా నేను. సో కూరగాయలు అయితే ఏం లేవు, ఇంకా అందుకనే ఉన్న వాటితో అయితే చేశాను. ఆ క్యారెట్స్ కూడా ఎప్పటివోనండి, మొత్తం మెత్తబడిపోయాయి. అసలు దాన్ని ఎంత గీరినా కూడా అసలు రానే రావట్లేదు తురుము. ఇంకా అలా అని చెప్పి వచ్చిన దాంతో చేశాను. ఇంకా అది కలర్ కూడా చండాలమైన కలర్ వచ్చిందండి, ఎల్లో కలర్ వచ్చింది. చెప్తున్నా కానీ నాకే నవ్వు వస్తుంది. ఇంకా ఏం చేస్తాం, రెండుటికి రెండు పరమ చండాలంగా వచ్చాయండి. కర్రీయే అనుకున్నాను, కిచిడి కూడా దరిద్రంగా వచ్చింది. అంటే చాలా అంటే చాలా మెత్తగా అయిపోయింది. మా బాబు ఎలా తిన్నాడో ఏమో పాపం అనిపించింది, కానీ వాడైతే పర్లేదు చక్కగా తిన్నాడు ఈరోజు. ఇంకా నేనైతే ఇక్కడ కిచిడి చేస్తున్నాను. సో ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ మీకు గనక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో అలా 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 నేను సక్సెస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కదా. ఎందుకు మీకు ఇన్నిసార్లు సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నానంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసింది అయితే అందరికీ అయితే తెలియదండి. మా రిలేటివ్స్లో, మా సైడ్ అంటే మమ్మీ వాళ్ళకి, అమ్మమ్మ వాళ్ళకి, వీళ్ళకైతే తెలుసు, మా అత్తయ్య వాళ్ళకైతే తెలీదు. తెలిసిన వాళ్ళైతే అంతగా ఏం పట్టించుకోలేదన్నమాట. సో ఎవరైతే నేను ఛానల్ స్టార్ట్ చేసినా నన్ను ఎక్కిరిస్తున్నారో వాళ్ళకి నేను చూపించాలి, నేను ఏమంటారు సరదాకి స్టార్ట్ చేయలేదు, ఇది నా సక్సెస్, ఇది నా పేమెంట్, అలా వాళ్ళకి మొహం మీద కొట్టినట్టు చూపియాలి అనేదే నా కోరిక అనమాట. సో దానికోసమే మీకు ఇన్నిసార్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తాను. సో మీలో ఎవరికైనా కూడా అనిపించవచ్చు ఎప్పటికి ఇదే చెప్తుందా అనేసి. సో అదండి నేను అనుకునేది. సో వాళ్ళందరికీ నేను చెప్పాలి, ఇది నా సక్సెస్ అని నేను వాళ్ళకి చూపించాలి. సో అలా అనేసి అంటే నాతో అయితే ఇప్పటి వరకు ఎవ్వరు అనలేరు. ఎవరైనా అంతే కదండి, ఫేస్ టు ఫేస్ అనడానికి ఎవ్వరికి ధైర్యం ఉండదు, ఇండైరెక్ట్గానే అంటారు. సో వాళ్ళకే నేను చెప్తున్నాను, ఇన్కేస్ వాళ్ళు నా వీడియోస్ చూసినట్లయితే వాళ్ళకి అప్పుడే అర్థమైపోతుంది నా గురించి అన్నది అనేసి. బట్ సో అలాంటి వాళ్ళ కోసం నేను సక్సెస్ అవ్వాలి కంపల్సరీ. నేను ఆపేయను యూట్యూబ్, ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వచ్చినా ఎంత ఇబ్బంది అయినా. అంటే చిన్న బాబు ఉన్నప్పుడు నాకు ఇబ్బందే అవుతుంది, ఎందుకంటే వీడియో షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవన్నీ అంటే బాబుతో కష్టమే. కాకపోతే ఎంత కష్టమైనా సరే నేను టైం మేనేజ్ చేసుకుంటూ అయినా సరే నేను సక్సెస్కి ట్రై చేస్తాను. సో అందుకనేసి మీకు మీ హెల్ప్ ఉంటే నేను ఖచ్చితంగా సక్సెస్ అవుతానన్నమాట. ఇంక ఇక్కడైతే పొడులు ఏం లేవు, అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవైతే అన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అందుకనేసి అవి నిన్న ఈవినింగ్ వేయించి పెట్టాను, ఇంకా అవైతే ఈరోజు మార్నింగ్ అయితే పట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ కర్రీ ఉడికిపోయింది చూడండి. ఆ కలర్ చూస్తేనే తినబుద్ధి అవుతుంది అసలు. అప్పుడే అనేసిన నేను మా హస్బెండ్కి, ఏంటిది ఇంత దరిద్రంగా అయింది కర్రీ అనేసి. ఆయన అన్నారు ఇంత పప్పు వేస్తారా కర్రీలా అని. నాకేం తెలుసండి, ఆ బీరకాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పప్పు ఎక్కువ వేసేసాను. నాకు పెద్ద వంటలు ఏం రావు, ఏదో నాకు వచ్చిందే అంతంత మాత్రాన. అది తక్కువ క్వాంటిటీ అయితేనే, ఇలా ఎక్కువ క్వాంటిటీ అయితే అది దొబ్బుతుంది అని అనుకోవచ్చు కర్రీ. అండ్ ఇంకా బాబు బర్త్డే వీడియోస్ అయితే కొన్ని కొన్ని అక్కడక్కడ మా తమ్ముడు అయితే షూట్ చేశాడనమాట. వాటిని అన్నిటిని ఎడిట్ చేసి ఒక వీడియోలాగా అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. తీయాలి అని చాలా ట్రై చేశానండి, కానీ ఎక్కడ చెప్పండి, ఊరికి వెళ్తే అరే ఈమె వీడియోస్ తీసుకుంటుంది కదా ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దు అని ఆలోచించే వాళ్ళు ఒక్కరు ఉండరు మా సైడ్ అయితే. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఎవరిది వాళ్ళకే ఉంటుంది కదా ఫంక్షన్ అన్నాక, ఇంకా వాళ్ళు మనకి పని చెప్పకుండా ఉండరు. అలా అని మనం చెయ్యము అని అంటే కూడా వాళ్ళు ఊరుకోరు కదా, ఎందుకు గొడవలు అన్నట్టుగా ఇంకా నేను వీడియోసే తీయలేదన్నమాట. సర్లే పోతే పోనీ అని అక్కడికి ఒక 3 డేస్ అయితే నా ఫోన్లో ఉన్నంత వరకు అయితే షార్ట్స్ని నేను ఎడిట్ చేసి పెట్టాను. సో అంతకైనా ఇంకా 2 డేస్ పెట్టినందుకు వాచ్ ఓవర్స్ అండ్ అలాగే వ్యూస్ అయితే తగ్గిపోయాయి అన్నమాట. కానీ ఇంకేం చేస్తాం చెప్పండి, అన్నిటి దగ్గర కుదరవు కదా. సో కొంత టైం వరకే అండి. నేను సక్సెస్ అయ్యాను అనుకోండి, అప్పుడు నేను ఎప్పుడు వీడియోస్ తీసినా ఎవరు ఏమనుకోరు. బట్ ఇప్పుడు వాళ్ళకి తెలియదు కదా మనీ వస్తాయి సక్సెస్ అవుతారు అసలు అవుతారా అన్న థాట్లో కూడా ఉంటారు కొంతమంది. సో అలా అనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, ఇంకా స్టవ్ కట్టేసి కిచిడి కూడా అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నేనైతే ఇంకా బట్టలు అయితే ఆరేసుకున్నాను. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట. హస్బెండ్ అయితే పడుకోబెట్టేసి ఇంకా తను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి నేను కిందికి వెళ్ళే లోపు అయితే రైస్ అవన్నీ అయితే తీసి పెట్టేశాడు తినడానికి రెడీగా. ఇంకా నేనైతే బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు అయితే ఎవ్వరు ఆరేయలేరు, ఇంకా అందుకనే మొత్తం ఖాళీగా ఉంది. అండ్ 3 or 4 ఆ టైంకి ఇంకా వాన మొదలు అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే తీసుకొచ్చేసాను, పర్లేదు చక్కగా ఆరిపోయాయి. ఇంకా తెచ్చి మడతేసి వాటి ప్లేసెస్లో వాటిని పెట్టేసుకున్నాను. ఎప్పుడు ఎండ వస్తుందా ఎప్పుడు వర్షం వస్తుందా తెలియట్లేదు ఈ డేస్లో అయితే. నాకేంటి అంటే ఇప్పుడు ఆరేసి వెళ్తానా, కొద్దిసేపటికే వర్షం పడింది అనుకోండి, అప్పటికి మా బాబు లేస్తాడు. వాడిని ఎత్తుకొని వచ్చి తీయాలంటే బాబు తడిచిపోతాడు. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా నేను అంబ్రెల్లా తీసుకొని వచ్చి తీసుకొస్తానన్నమాట. నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఆ టైంలో. అందుకనేసి కొంచెం మబ్బేసిందంటే నేను బట్టలు ఆరని ఆరనివ్వకపోని తీసుకొచ్చి కింద అయితే వేసేస్తాను. ఇంకా పైన ఎండొచ్చి నీడొస్తుంది కాబట్టి మీకు లైటింగ్ అలా కనిపిస్తూ ఉందన్నమాట. మళ్ళీ ఇప్పుడు నీరు వచ్చేసింది, మళ్ళీ ఎండొచ్చేస్తుంది. సో అలా అవుతూ ఉంటుంది. ఇంకా బట్టలు అయితే అన్నీ ఆరేసాను. ఇంక ఇక్కడ సరిపోయిన మట్టుకి ఇక్కడ ఆరేసి, ఇంకా తట్టు అంటే బాబుకి మార్నింగ్ అంతా డైపర్ వెయ్యం కదా, సో వాష్రూమ్కి వెళ్తూ ఉంటాడు కదా, దానికి నేను నావి ఏవైతే యూస్ చేయని డ్రెస్సెస్ ఉంటాయో అవైతే యూస్ చేస్తాను. ప్రత్యేకంగా వాటి కోసం మళ్ళీ క్లాత్స్ అయితే ఏం కొననండి, నాకు అట్లా కొనడం వేస్ట్ అనిపిస్తుంది. ఏవైతే వేస్ట్ క్లాత్స్ మన ఇంట్లో ఉంటాయో అవే వాడుకొని ఉతుక్కొని తర్వాత తీసిస్తే పని అయిపోతుంది కదా. సో అలా అనమాట. ఇంకా అది ఇంకా మసి బట్ట అయితే అటు సైడ్ ఆరేస్తున్నాను. ఇంక ఈ మసి బట్టలు కూడా చెప్పాను కదా, వాడనివి ఏమైనా క్లాత్స్ ఉంటే అవే వాడతామన్నమాట. ఉండే ప్లేస్లో ఈ పైన అయితే ఫుల్ అంటే ఫుల్ గాలి వచ్చేస్తుంది. అసలు బట్టలు ఆరేయడమే ఒక పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే ఆరేసాను. ఇంకా చూడండి ఈ మొక్కలు మేము మొన్న ఊరికి వెళ్ళాం కదా, సో అప్పుడైతే తీసుకొచ్చాము. మా ఓనర్ ఆంటీకి అయితే చెట్లు పెట్టడం చాలా ఇష్టము. ఇంకా సో అలా అనేసి ఇంకా కొన్ని చెట్లు అయితే తీసుకొచ్చాము. అవి కూడా ఆంటీ అయితే పెట్టేశారంట. ఇంకా నేనైతే కిందికైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా చూడండి నేను వెళ్ళేలోపు ఇలా స్టెప్స్ దిగగానే మా రూమ్ ఉంటుందన్నమాట. ఇంకా నేను వెళ్ళేలోపు మా హస్బెండ్ అయితే బొట్టు అవన్నీ పెట్టేసుకొని రెడీగా ఉన్నారు. బొట్టు పెట్టుకోవడం అంటే కుంకుమ అయితే తను డైలీ పెట్టుకుంటాడు అనమాట. ఇంకా ఇద్దరం కలిసి లంచ్ చేసేసాము. బాబు అయితే పడుకున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా సో తను వెళ్ళేది అలా కొంచెం వీడియో క్లిప్ తీద్దామని అయితే తీశాను. ఇంకా ఫోన్ చూసుకుంటూనే వెళ్తాడు, చూసుకుంటూనే వస్తాడు. ఏంటో ఏమో, నేనేమో 10 సార్లు చెప్తానమాట డ్రైవింగ్లో ఉన్నప్పుడు చూడొద్దని. ఇన్కేస్ నేనున్న డ్రైవింగ్లో ఎవరైనా కాల్ వస్తే మాట్లాడేస్తారనమాట. అలా మాట్లాడొద్దని ఎన్నిసార్లు చెప్పినా అసలు విననే వినడు. బాగానే నడుపుతా కదా అంటారు. నేను 100 సార్లు చెప్తా, మనం మంచిగా వెళ్తాం కానీ ఎదుటి వాళ్ళు మంచిగా రారు కదా. సో ఎన్నిసార్లు చెప్పినా అంతే అనమాట. ఇంకా తనైతే వెళ్ళిపోయాడు. తను వెళ్ళగానే ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసేసుకొని ఇంకా ఫాస్ట్గా అయితే గిన్నెలు తోముదామని స్టార్ట్ చేసిన బాబు అయితే లేచాడనమాట. ఇంకా అలానే గిన్నెలు అయితే తోమేసుకున్నాను. ఇంకా బాబుకి కూడా లంచ్ చేయించేసాను.
వీడియో అయితే ఇదనమాట. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. Bye, love you all, take care.